అక్షయ పూజారి గారిని గుడికి రమ్మని కబురు పెడుతుంది. పూజారి గారు గుడి దగ్గరకు వచ్చి అక్షయను కలిసి నన్ను ఇక్కడికి రమ్మన్నావేంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అటు చూడండి తాతయ్య అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటే పూజారి గారు అటువైపు చూస్తూ ఉంటారు. వాళ్ళంతా భవానీ దీక్ష తీసుకుంటున్నారమ్మా అని పూజారి గారు అక్షయ్తో చెప్తూ ఉంటారు. నేను కూడా భవానీ దీక్ష తీసుకుందాం అనుకుంటున్నాను తాతయ్య అని అక్షయ్ చెప్తూ ఉంటే పూజారి గారు షాకింగ్గా అక్షయ్ వైపు అలానే చూస్తూ ఉంటారు. ఇంకా మరోవైపు అవని శ్రీకర్ కారులో వెళ్తూ ఉంటే ఎదురుగా సుజాత వస్తుంది. సుజాతను చూసి అవని శ్రీకర్ కారు దిగి వస్తారు. ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగానే ఉన్నామక్క అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అత్తయ్య ఆరోగ్యం ఎలా ఉంది అని సుజాత అడుగుతూ ఉంటే అవని శ్రీకర్ సైలెంట్ అయిపోతారు. నా దగ్గర దాచడానికి ఏముంది, ఏమైందో చెప్పండి అని సుజాత అడుగుతూ ఉంటుంది. అత్తయ్య ఆరోగ్యం బాగాలేదని చెప్పి హాస్పిటల్కు తీసుకెళ్ళామక్క. అక్కడ డాక్టర్ టెస్టులు చేసి అత్తయ్యకు బ్రెయిన్ ట్యూమర్ అటాక్ అయింది, త్వరలో చనిపోతారని చెప్పారు అని చెప్పి అవని సుజాతకు చెప్తూ ఉంటే సుజాత షాక్ అవుతుంది. ఈ సమయంలో డాక్టర్కి సాధ్యం కాంది నీకు సాధ్యం అవుతుంది అని సుజాత చెప్తూ ఉంటే ఏమంటున్నావక్క అని అవని అడుగుతూ ఉంటుంది. గతంలో శ్రీకర్ కోసం యాగం చేశావు, ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు, ఇప్పుడు అత్త కోసం కూడా ఏదో ఒక యాగం చేయొచ్చు కదా అని సుజాత చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.